ప్రొద్దుటూరులో ఉన్నటువంటి క్షీరాబ్ది కన్యక కోలాట బృందం సభ్యులు చేసినటువంటి ప్రోగ్రాములు ఇప్పటి వరకు ఉచితంగా నిర్వహించారు వినాయక చవితి పర్వదినం సందర్భంగా వారు చేసినటువంటి ప్రోగ్రాంలో భాగంగా వచ్చిన డబ్బులను వారు ప్రొద్దుటూరులోని బైపాస్లో ఉన్నటువంటి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమానికి విరాళంగా ఇవ్వడం జరిగింది మేము చేసినటువంటి ఎటువంటి అయినా వచ్చిన డబ్బులను వృద్ధాశ్రమాలకు కానీ అనాథాశ్రమాలకు కానీ విరాళంగా ఇస్తామని వాళ్ళు తెలిపారు ఇతా కనుక కోలాక తరపున మేము రాకీ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఆ ప్రోగ్రామ్ ద్వారా మేము అమౌంట్ తీసుకున్నాం ఫస్ట్ టైం మేము ఇంతవరకు ఫ్రీగానే సేవ చేసాము ప్రతి ఒక్క గుళ్ళోనూ ఎక్కడైనా కానీ బట్ ఫస్ట్ టైం ఏమనుకున్నామంటే మేం కోలాటం వేయడం ద్వారా అందరూ ఆ ఫ్రీగా వేస్తారంట ఆ మా బొమ్మ కాడ వేస్తారా మా బొమ్మ కాడ వేస్తారా అనే విధంగా స్టార్ట్ చేశారు అలా వద్దు ఒకటి ఏదైనా ఒక పర్పస్ ఉండాలి మేం చేయడం మేము స్టార్టింగ్ గ్రూప్ పెట్టుకునేటప్పుడు కూడా ఈ విషయాన్ని అనుకున్నాం బట్ ఎన్ని రోజులు చేయడానికి మాకు ఛాన్స్ రాలేదు రాత్రి రాత్రి అదొక ఇంటి దగ్గర బొమ్మ దగ్గర వేశాం మేము ఆ అమౌంట్ ద్వారా వచ్చిన అమౌంట్ ద్వారా ఆ అనాథలకు అన్నదానం కానీ లేదా వాళ్లకు సంబంధించి ఏదన్నా ఇవ్వడం కానీ అనే ఒక దృఢ సంకల్పంతో మేము అందరం మా గ్రూప్ తరఫున నిర్ణయించుకున్నాము అందుకు మా సాయి సార్ మా కోలాటం సాయి భరత్ మాస్టర్ కూడా అది మాకు సపోర్ట్ చేశారు సాయి సార్ కూడా కాబట్టి మేము అందరం కూడా ఇలాగే ముందు ఇలాంటి మంచి పనులు చాలా చేయాలి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ద్వారా ఒక మంచి పని చేయాలని మేము నిర్ణయించుకున్నాము అందుకు మీకు కూడా సహకరిస్తానని మా గ్రూప్ తరఫున అందరి తరఫున చాలా ట్యాంక్ అందరికీ నమస్కారం అండి ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ నమస్కారం అండి ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు ఏంటంటే ఇక్కడికి వచ్చిన కార్యక్రమానికి ముఖ్య కారణం ఏంటంటే వినాయక చవితికి యాక్చువల్గా మేము ప్రో ప్రోగ్రామ్ చేస్తాం అంటే వినాయక చవితి కాబట్టి ఎక్కడైనా సేవకు కోలాటం చేస్తూ ఉంటాం బట్ కానీ ఫస్ట్ టైం వీళ్ళు కోలాటం ఫ్రీగా కాకుండా చాలామంది బయట టాక్ ఏంటంటే ఎంతోమంది డబ్బులు తీసుకుంటున్నారనో ఏదో గిఫ్ట్ తీసుకుంటున్నారంటే ఇది అంతా వద్దని చెప్పేసి మొట్టమొదటిసారిగా చీరార్ది కన్నిక కోలాటం డబ్బులు ఒక ఆలోచనతో ముందుకు వచ్చారు ఇది ఫస్ట్ టైం ఏంటంటే ఆ వచ్చిన అమౌంట్ ప్రోగ్రాం ఇచ్చిన ఏదైనా అమౌంట్ గిఫ్ట్ ద్వారా కాకుండా గిఫ్ట్ తీసుకోకుండా డైరెక్ట్ అమౌంట్ ఇబ్బందులు తీసుకొని అది ఇలా దర్శనంలో కానీ అనర్దర్శంలో కానీ ఇవ్వాలి అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ముందుకు వచ్చారు అది నాకు చాలా ఆనందంగా అనిపించింది నా స్టూడెంట్స్ నా టీం ఈ ఫస్ట్ ఇలా చేయడం నాకు చాలా ఉంది సో ముందుగా వాళ్ళందరికీ నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను వాళ్ళకి నేను థ్యాంక్స్ చెప్పుకున్నాను ఎందుకంటే నేను మంచి కార్యక్రమం ఇది ఇది ఒక్క రోజుతో ఆపకుండా దీన్ని ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వీళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా దీన్ని కన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దీన్ని నేను కూడా సపోర్ట్ చేశాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ థ్యాంక్స్